కౌశికి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. చూడండి లాయర్ గారు, మీరు ఎలాగో బర్త్డే పార్టీకి వస్తారు కదా, వచ్చేటప్పుడు ఆ పత్రాలు తీసుకొచ్చేసేయండి. బర్త్డే పార్టీలోనే ఆ పత్రాలపై నేను సంతకం చేసేసి కేదార్కి ఆస్తి దక్కేలా చేస్తాను. ఈ రోజే కేద్ పేదార్ మీద పేరు మీదకి ఆస్తి మారిపోవాల్సిందే, మొత్తం వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అలాగే నని లాయర్ కూడా ఫోన్ పెట్టేస్తాడు. అయితే కాచి ఇదంతా వినేసి వెంటనే నిషి వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, కౌశికి అక్క ఈరోజు కేదార్కి ఆస్తి మొత్తం రాయించేస్తుంది, ఇందాక లాయర్తో మాట్లాడుతుంటే విన్నాను అని చెప్పటంతో, అయ్యో అలా జరిగిపోతే ఇంకేమైనా ఉందా అని నిషి వైజయంతి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మీరిద్దరూ కంగారు పడకండి, అసలు కౌశికి అక్క కేదార్ పేరు మీద ఆస్తి రాయించేస్తే కదా, అసలు రాయించదు, చూస్తూ ఉండండి అని యువరాజ్ అంటే, కానీ ఒకవేళ ఆస్తి రాయించేస్తే కేదార్ ఇంటి వారసుడని మామయ్య అంగీకరించినట్లు అయిపోతుంది కదా, ఏం చేస్తున్నారు యువరాజ్ అని నిషి వైజయంతి ప్రశ్నిస్తూ ఉంటారు. ఒకవేళ అలా కనుక జరిగితే ఈ కేదార్ ఈ ఇంటి వారసుడని బర్త్డే పార్టీకి వచ్చిన అందరికీ తెలిసిపోతుంది అని నిషి అంటుంది. వాడు ఈ ఇంటి వారసుడని అందరికీ తెలిసిపోవటం కాదు నిషి, కౌశికి అక్కకి పిచ్చి పట్టింది, పిచ్చి ఆసుపత్రికి వెళ్తుందని అందరికీ తెలుస్తుంది అని యువరాజ్ అంటాడు. ఈసారి నువ్వు అంత పెద్దగా ప్లాన్ చేసావా, వర్కౌట్ అవుతుందా అని నిషి ప్రశ్నిస్తూ ఉంటే, ఈసారి నేను ప్లాన్ మామూలుగా రెడీ చేయలేదు, పక్కాగా అమలైపోతుంది, చూస్తూ ఉండు, ఈ రోజుతో కేదార్ గాడి పీడ వదిలిపోతుంది, కౌశికి అక్క పిచ్చి ఆసుపత్రికి వెళ్తుంది, ప్లాన్ అంతా బాగుంది అని యువరాజ్ చెప్తాడు. కానీ ఆ ఆ అమ్మి జగదాత్రి ఇంట్లో ఉండగా కౌశికిని మనం ఏమీ చేయలేం కదా అని వైజయంతి అంటే, ఈ జగదాత్రి కేదార్లు కూడా ఈసారి ఏమీ చేయలేరు, ఈసారి ప్లాన్ అంతా పద పగడ్బందీగా ఉంది, మీరే చూస్తూ ఉండండి అని యువరాజ్ అంటాడు. దాత్రి కేదార్ ఫంక్షన్ కి వచ్చిన వాళ్ళందరి కోసం కూల్ డ్రింకులు రెడీ చేస్తూ ఉంటారు. తర్వాత కౌశికి గదిలో ఉంటే మళ్ళీ బాలరాజు పరంధామయ్యలాగా వచ్చి కౌశికిని భయపెడుతూ ఉంటాడు. అమ్మాయి కౌశికి, ఈసారి నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. మరి ఈసారి పూర్తిగా దాత్రి యువరాజ్ ప్లాన్ ని తిప్పికొట్టేసి బాలరాజును కూడా బయట పెట్టేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.